వైఎస్ పెద్దగా చూపించడు, పెద్దగా ఆవేశాన్ని కూడా చూపించడు, చాలా. కానీ ఎందుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన దాడులు చేస్తున్నప్పుడు, ముఖ్యంగా పోలీసులు దౌర్జన్యకాండ చేస్తున్నప్పుడు, లాఠీలతో మనల్ని కొడుతున్నప్పుడు, లేకపోతే ప్రత్యర్థి వర్గాలు మన పైన దాడులు చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పడేటువంటి ప్రతి దెబ్బని తన మీద పడ్డాడనేటువంటి భావనలోనే ఆయనలో ఉంది, ఆయనలో కనిపించింది. కాబట్టి ప్రత్యర్థి పార్టీలకైనా కానీ, పోలీసులకైనా కానీ, మరొకరికి కానీ చెబుతున్నాం, ఎందుకురా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి పైన దాడి చేశారని ఈ జన్మలో కాదు, మీకంటూ మరో జన్మొస్తే ఆ జన్మలో మీకుండేటువంటి ప్రతి రక్త కణం కూడా భయం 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 అని పుట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారనేటువంటి విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇదంతా దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయం చేస్తే చెయ్యండి, కానీ మా పైన దౌర్జన్యకాండ చేస్తే, మా పైన ఇబ్బందులు గురి చేస్తే, మమ్మల్ని లాఠీలతో వేధింపులకు గురి చేస్తే బహుశా మీరు రప్ప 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 చూశారేమో, జగన్మోహన్ రెడ్డి గారు సినిమాల్లో చేసినట్టు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే సినిమా అవుతుందనేది మీ అందరికీ తెలియజేస్తూ.